నమ్మించి నాశనము చేసే కామపు ప్రేమ, మోహపు ప్రేమ.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అవును.
మాటల మాయలో మనిషివ్వకే చెల్లి, వాడి పోజులు చూసి హీరోవే హీరో అనుకోకేవో తల్లి.
హ్మ్.
వాడి ఓకే అంటే అవుతావే వాడి నోట్లో కిల్లి.
<laughs> ఆ!
సారం మింగి వదిలేస్తాడే ఓ చిట్టి తల్లి.
ఆ! ఆ!
కప్పునే నీ సాక్ష్యం గల్లి గల్లి.
ఆ!
నటన ప్రేమ, ఇది నటన ప్రేమ.
హ్మ్. హ్మ్.
అమ్మాయిలతో ఆడుకునే గోడ మీద పిల్లేవాడు.
<laughs> ఆ!
అవసరము తీరేదాకా ప్రేమని ఎంత పడతాడు.
ఆ!
ఏరే బేరం తగిలాక నీకు గుడ్ బాయ్ చెబుతాడు.
<laughs> ఆ!
ఏ ఎడారిలో నిన్ను ఒంటరిని చేస్తాడు.
ఆ!
ఈ మాయ ప్రేమలో ఉందమ్మా పాడు ఎంత కీడు. ఇదే ఇతర దేశాలలో ఉంది,
ఆ! ఆ!
ఇతర దేశాలలో ఉందిగా.
ఆ!
పెళ్లికి ముందు ప్రేమలు కోరబోకే,
ఆ!
జార ఊబిలో నీవు జారిపోయి మోసపోకే.
ఆ!
ఘనత ఉన్న ఫ్యామిలీకి నీవు పరువు తీయకే.
ఆ!
కన్న తల్లిదండ్రులను కంట తడి పెట్టనీయకే. దైవ చిత్తము మీరి పెళ్లి ఆశింపకే. నటన ప్రేమ, ఇది నటన ప్రేమ.
ఆ!
నటించి నమ్మించి మోసము చేసే కామపు ప్రేమ, వ్యామోహపు ప్రేమ అని.
ఆ!